Praise the lord. మత్తయి సువార్త 22వ అధ్యాయం. యేసు వారికి ఉత్తరమిచ్చుచు తిరిగి ఉపమాన రీతిగా ఇట్లనెను: పరలోక రాజ్యము తన కుమారునికి పెండ్లి విందు చేసిన యొక్క రాజును పోలియున్నది. ఆ పెండ్లి విందుకు పిలువబడిన వారిని రప్పించుటకు అతడు తన దాసులను పంపినప్పుడు వారు రానొల్లకపోయిరి. కాగా అతడు, ఇదిగో నా విందు సిద్ధపరిచియున్నాను, ఎద్దులను కొవ్విన పశువులను వధింపబడిన అంతయు సిద్ధముగా ఉన్నది, పెండ్లి విందుకు రండని పిలువబడిన వారితో చెప్పుడని వేరే దాసులను పంపెనుగాని వారు లక్ష్యము చేయక ఒకడు తన పొలమునకును మరి ఒకడు తన వర్తకమునకును వెళ్ళిరి. తక్కిన వారు అతని దాసులను పట్టుకుని అవమానపరిచి చంపిరి. కాబట్టి రాజు కోపపడి తన దండ్లను పంపి ఆ నరహంతకులను సంహరించి వారి పట్టణము తగలబెట్టించెను. అప్పుడతడు, పెండ్లి విందు సిద్ధముగా ఉన్నది, కాని పిలువబడిన వారు పాత్రులు కారు గనుక రాజమార్గములకు పోయి మీకు కనబడు వారందరినీ పెండ్లి విందుకు పిలువుడని తన దాసులతో చెప్పెను. ఆ దాసులు రాజమార్గములకు పోయి చెడ్డవారినేమి మంచివారినేమి తమకు కనబడిన వారందరినీ పోగు చేసిరి గనుక విందుకు వచ్చిన వారితో ఆ పెండ్లిశాల నిండెను. రాజు కూర్చున్న వారిని చూడ లోపలికి వచ్చి అక్కడ పెండ్లి వస్త్రము ధరించుకొనని ఒకని చూచి, స్నేహితుడా, పెండ్లి వస్త్రము లేక ఇక్కడికెలాగు వచ్చితివని అడుగగా వాడు మౌని అయ్యుండెను. అంతట రాజు, వీని కాళ్ళు చేతులు కట్టి వెలుపటి చీకటిలో త్రోసివేయుడి, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండునని పరిచారకులతో చెప్పెను. కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అని చెప్పెను. అప్పుడు పరిసయ్యులు వెళ్ళి మాటలలో ఆయనను చిక్కుపరచవలెనని ఆలోచన చేయుచు, బోధకుడా, నీవు సత్యవంతుడవైయుండి దేవుని మార్గము సత్యముగా బోధించుచున్నావనియు, నీవు ఎవరిని లక్ష్యపెట్టవనియు, మొహమాటము లేనివాడవనియు ఎరుగుదుము. నీకేమి తోచుచున్నది? కైసరుకు పన్నిచ్చుట న్యాయమా కాదా? మాతో చెప్పుమని అడుగుటకు హేరోదీయులతో కూడా తమ శిష్యులను ఆయన యొద్దకు పంపిరి.
యేసు వారి చెడుతనమెరిగి, వేషధారులారా, నన్నెందుకు శోధించుచున్నారు? పన్ను రోకి ఒకటి నాకు చూపుడని వారితో చెప్పగా, వారాయన యొద్దకు ఒక దేనారము తెచ్చిరి. అప్పుడాయన, ఈ రూపమును పై వ్రాతయు ఎవనివని వారినడుగగా, వారు కైసరువనిరి. అందుకైన, అలాగైతే కైసరువి కైసరుకును, దేవునివి దేవునికిని చెల్లించుడని వారితో చెప్పెను. వారి మాట విని ఆశ్చర్యపడి ఆయనను విడిచి వెళ్ళిపోయిరి. పునరుత్థానము లేదని చెప్పెడి సద్దుకయ్యలు ఆ దినమున ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, ఒకడు పిల్లలు లేక చనిపోయిన ఎడల అతని సహోదరుడు అతని భార్యను పెళ్లి చేసుకుని తన సహోదరునికి సంతానము కలుగజేయవలెనని మోషే చెప్పెను. మాలో 7 సహోదరులుండిరి. మొదటివాడు పెళ్లి చేసుకుని చనిపోయెను. అతనికి సంతానము లేనందున అతని సహోదరుడు అతని భార్యను తీసుకొనెను. రెండవ వాడును, మూడవ వాడును, ఏడవ వాని వరకు అందరును అలాగే జరిగించి చనిపోయిరి. అందరి వెనుక ఆ స్త్రీయు చనిపోయెను. పునరుత్థానమందు ఆ ఏడుగురిలో ఆమె ఎవనికి భార్యగా ఉండును? ఆమె వీరందరికీ భార్యగా ఉండెను గదా అని ఆయనను అడిగిరి. అందుకు యేసు, లేఖనములను గాని దేవుని శక్తిని గాని ఎరుగక మీరు పొరపడుచున్నారు. పునరుత్థానమందు ఎవరును పెళ్లి చేసుకొనరు, పెళ్లికి ఇయ్యబడరు. వారు పరలోకమందున్న దూతల వలె ఉందురు. మృతుల పునరుత్థానమును గూర్చి నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనై యున్నానని దేవుడు మీతో చెప్పిన మాట మీరు చదవలేదా? ఆయన సజీవులకే దేవుడు గాని మృతులకు దేవుడు కాడని వారితో చెప్పెను. జనులది విని ఆయన బోధకు ఆశ్చర్యపడిరి. ఆయన సద్దుకయుల నోరు మూయించెనని పరిసయ్యులు విని కూడివచ్చిరి. వారిలో ఒక ధర్మశాస్త్రోపదేశకుడు ఆయనను శోధించుచు, బోధకుడా, ధర్మశాస్త్రములో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగెను. అందుకాయన, నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనన్నదియే. ఇది ముఖ్యమైనదియు మొదటిదియునైన ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలెనను రెండవ ఆజ్ఞయు దాని వంటిదే. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రమంతటికి ప్రవక్తలకును ఆధారమయ్యున్నవని ఆయనతో చెప్పెను. ఒకప్పుడు పరిసయ్యులు కూడియుండగా యేసు వారిని చూచి, క్రీస్తును గూర్చి మీకేమి తోచుచున్నది? ఆయన ఎవరి కుమారుడని అడిగెను. వారు ఆయన దావీదు కుమారుడని చెప్పిరి.
అందుకాయన, అలాగైతే నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద ఉంచు వరకు నీవు నా కుడి పార్శ్వమున కూర్చుండమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను అని దావీదు ఆయనను ప్రభువని ఆత్మ వలన ఎలా చెప్పుచున్నాడు? దావీదు ఆయనను ప్రభువని చెప్పిన ఎడల ఆయన ఎలాగూ అతనికి కుమారుడగునని వారు నడుగగా ఎవడును మారు మాట చెప్పలేకపోయెను. మరియు ఆ దినము నుండి ఎవడును ఆయనను ఒక్క ప్రశ్నయు అడుగ తెగింపలేదు. ఆమేన్. నా సహోదరుడా, ఈ అధ్యాయం ద్వారా దేవుడు ఏం మాట్లాడాడు చూద్దాం. మత్తయి 22:2. పరలోక రాజ్యము తన కుమారునికి పెండ్లి విందు చేసిన ఒక రాజును పోలియున్నది. ఆ పెండ్లి విందుకు పిలువబడిన వారిని రప్పించుటకు అతడు తన దాసులను పంపినప్పుడు వారు రానొల్లకపోయిరి. అవును నా సహోదరుడా, ఈ కాలంలో దేవసేవకుల ద్వారా, టీవీ ఛానల్స్ ద్వారా అన్ని రకాలుగా తన జనమును దేవుడు పిలుస్తున్నాడు. కానీ చాలామంది యేసు కోసం వారి వరకు సువార్త వచ్చినా కూడా యేసు నా దేవుడు కాడు అని చెప్పే వాక్యం తన కోసం కాదని అనుకుంటారు. ఇలాంటి వారందరూ పెండ్లి విందుకు పిలిచిన రాని వారితో సమానం. నా సహోదరుడా, నీ వరకు యేసు అనే మాట వచ్చినా కూడా దేవుని పిలుపు నీకు వచ్చినట్టే. కాబట్టి నిర్లక్ష్యం చేయవద్దు. ఈ అధ్యాయంలో దేవుణ్ణి శోధించాలని చాలామంది చాలా రకాల ప్రశ్నలు వేశారు. వారందరికీ దేవుడు చెప్పిన సమాధానం చూసి వారు ఆశ్చర్యపోయి తిరిగి ఒక్క ప్రశ్న కూడా అడగడానికి కూడా ధైర్యం చాలక సిగ్గుపడి వెళ్ళిపోయారు. ఈ కాలంలో కూడా మీ యేసు ఇలా కదా, అలా కదా, మీ బైబిల్లో ఇలా ఉంది కదా, అలా ఉంది కదా అని అనేక రకాల ప్రశ్నలు వేస్తూ దేవుణ్ణి అవమానపరచడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడేవారే సిగ్గుపడి వెళ్ళిపోతారు గాని దేవుణ్ణి నమ్మిన వారు ఎప్పటికీ సిగ్గుపరచబడరు. దేవుని వాక్యం పట్ల మీకున్న ఆసక్తిని బట్టి సంతోషిస్తున్నాను. ఈ అధ్యాయం ద్వారా దేవుడు మీతో ఏం మాట్లాడారో మాకు కమెంట్ల రూపంలో తెలియపరచగలరు. God bless you. Praise the Lord. ప్రార్థన. పరిశుద్ధ తండ్రి, పరిశుద్ధ దేవ, పరలోకముందున యేసయ్య, సర్వ సృష్టికి అధిపతివైన నా తండ్రి, మీకే స్తోత్రం. దేవా, దేవుని వాక్యం ప్రతి ఒక్కరికి చేరాలనే మా ప్రయత్నం. దేవా, దాన్ని సఫలపరచమని యేసయ్య నేను అడుగుచున్నాను తండ్రి. యేసయ్య, వాక్యం పట్ల ఆసక్తి కలిగిన ప్రతి ఒక్కరిని దర్శించండి. దేవా, నీ వాక్యం ద్వారా నీవే వారితో నేరుగా మాట్లాడండి.
యేసయ్య, ఎన్నో తెలియని మర్మాలను మాకు వాక్యం ద్వారా తెలియజేస్తున్నందుకు నిన్నే స్తుతిస్తున్నాను. పెండ్లి విందుకు సిద్ధపడిన రానివారు అనేక మంది ఉన్నారు ప్రభువా. వారందరూ మారి దేవా నీవు ఏర్పరిచిన పెండ్లి విందుకు వచ్చుటకు నీ పరలోక రాజ్య మార్గమును గూర్చిన సత్యము తెలుసుకొనుటకు జ్ఞానము ప్రతి ఒక్కరికి దయచేయమని యేసయ్య. మరి ఎవరైతే అజ్ఞానంలో ఇంకా ఉన్నారో, యేసు నా దేవుడు కాడని ఇంకా మితండవాదం చేస్తూ ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారి కఠిన హృదయాల్ని కరిగించి దేవా నీవే వారి దేవుడవని, నీవే రక్షించువాడవని, పరలోక రాజ్యం చేర్చువాడవి నీవేనని దేవా వారికి బోధపరచమని. ప్రభువా, ఈ ప్రార్థనలో ఎవరైతే ఏకీభవిస్తున్నారో వారందరినీ నీవే దర్శించండి. దేవా, ఏ సందర్భంలో వారి ప్రార్థన వినుచున్నారో నాకైతే తెలీదు గాని ప్రభు నీకు తెలుసు. దేవా, నీ వాక్యం ద్వారా నీవే వారితో నేరుగా మాట్లాడి దేవా వారి హృదయంలో ఉన్న బాధను తొలగించమని, వారి సమస్యల నుంచి విడుదల కలిగించమని, యేసు మెండైన ఆశీర్వాదాల్ని వారికి దయచేయమని యేసుని ఘనమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాను నా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
సన్నిధిలో దేవా ప్రతిదినం ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.